Hello everyone, welcome to my channel. ఇందాకే జస్ట్ లైవ్లో అయితే గేమ్ అయితే పెట్టారు. సేమ్ మీకు ప్రోమోలో కనిపిస్తుంది, బుట్టలు నలుగురు కమాండర్స్కి గేమ్ పెట్టారు. ఎవరైతే విన్నర్ విన్నర్ అవుతారో వాళ్ళు సేవ్ అవుతారు. సో నలుగురు కమాండర్స్ ఎవరెవరంటే పవన్, తనూజ, సంజన అండ్ నిఖిల్. వీళ్ళు ఫోర్ మెంబర్స్ కమాండర్స్. Reethu, దివ్య, కళ్యాణ్ ముగ్గురు, త్రీ టూ క్వీన్స్ అండ్ ఒకరు కింగ్ అండ్ ఇద్దరు క్వీన్స్. సో ఇంకా మిగిలిన నలుగురు ఇమాన్యుయల్, గౌరవ్, భరణి, వీళ్ళైతే మిగిలిన వాళ్ళు గ్రామ ప్రజలు. సో ఇట్లా ఒక సమ్ ఇదైతే లైక్ ఒక గేమ్ అయితే వచ్చింది. అందులో ఫోర్ కమాండర్స్ వచ్చేసి ఏంటంటే ఆ నలుగురు నాలుగు బుట్టలు పట్టుకొని ఆడాలి. బాల్స్ ఉంటాయి, ఫోర్ బార్డర్స్ లైన్లో ఉండాలి. లైన్ దాటి ఒక్కసారి కన్నా ఎక్కువసార్లు పోతే out of the game. And నలుగురి ఇట్లా బాల్స్ ఎవరి దాంట్లో బుట్టల్లో ఎవరికి ఎక్కువ బాల్స్ ఉంటే వాళ్ళు out of the game. And లాస్ట్కి ఎవరైతే ఎక్కువ తక్కువ ఉంటాయి కదా వాళ్ళు జీరో ఉంటాయి, వాళ్ళు విన్నర్ సేవ్ అవుతారు అని చెప్పేసి ఆ గేమ్ యాక్చువల్గా పర్పస్. దీనికి Reethu సంచాలకం. బట్ Reethu అయితే కరెక్ట్గా చేసినట్టు నాకు అనిపించలేదు. ఫస్ట్ ఏమైందంటే ఫస్ట్ ఒకసారి పవన్ వెళ్ళాడు, మళ్ళీ అది అప్పుడు తనుజ నెట్టేసిందని తన వర్షన్. మళ్ళీ వెళ్ళినప్పుడు కూడా అదే చెప్పింది. నిఖిల్ కూడా రెండుసార్లు వెళ్తే తనకు ఒక ఛాన్స్ ఇచ్చింది, తినకి ఇవ్వడం కోసం మళ్ళీ ఛాన్స్ ఇచ్చింది. అప్పుడు సంజన గారికి ఎక్కువ బాల్స్ పడ్డాయి, తనుజకి త్రీ బాల్స్, నిఖిల్కి టూ బాల్స్ అయినా కూడా తను బయటికి వెళ్ళాడు. మళ్ళీ నేను ఛాన్స్ ఇచ్చాను కాబట్టి తనుజనే సేవ్ అయిందని బిగ్ బాస్కి అయితే చెప్పింది. ఇదేం అనాలసిస్, ఇదేం సంచాలకు, ఇవేం రూల్స్ నాకైతే అర్థం కాలేదు. నాకైతే అనిపించింది ఏంటంటే ఫస్ట్ పవన్ వెళ్ళిపోతే పవన్ వెళ్ళిపోయాడని like eliminate game out of చేసేసి, నిఖిల్ కూడా వెళ్ళిపోయాడు కాబట్టి అవుట్ ఆఫ్ చేసేసి ఉంటే ఆటోమేటిక్గా తనుజ సంజన కొట్టుకునే వాళ్ళు, తను విన్ అయినా పర్లేదు. Game is a game, rule for all. అది నాకైతే పాటించినట్టు తను అనిపించలేదు, ఫేవరిజంగానే అనిపించింది. ఫైనల్గా ఇప్పుడు పవన్ అంటే ఎక్కువ బాల్స్ పడ్డాయి కాబట్టి తనని ఏం అనలేదు, తనుజ కరెక్ట్గా ఆడిందని తనుజని విన్ చేసినట్టు ఉంది. కానీ she has to favour Pawan లేదా తనుజ లాగా కనిపిస్తుంది. కానీ తను ఫేవర్ ఏం చేయలేదు. అండ్ ఇంకో విషయం నాకు ఇక్కడ బాగా నచ్చిందంటే తనుజ కూడా అనిందనమాట, నిఖిల్ నువ్వు అవుట్ ఆఫ్ the game అనగానే పవన్ కూడా రెండుసార్లు వెళ్ళాడు, ఇప్పుడు తను తను కూడా వెళ్ళాడు కదా, తనకెందుకు ఛాన్స్ ఇచ్చావు, తినకెందుకు ఇవ్వట్లేదని చాలా కరెక్ట్గా మాట్లాడింది. ఇక్కడ నాకు బాగా నచ్చింది. లైక్ అంటే ఎవరికి ఫేవరిజం లాగా లేకుండా ఫెయిర్గా ఉంటే బాగుంటుందేమో గేమ్ అని నాకు అనిపించింది. మీ ఒపీనియన్ ఏంటి కింద కామెంట్ చేయండి. ఈరోజు ఈవినింగ్ నైట్ ఎపిసోడ్లో చూసాక చెప్పండి. లైవ్లో అయితే ఇదే డిస్కషన్ జరిగింది, మేబీ ఇదే గొడవ మీకు అక్కడ చూపిస్తారేమో, చూడండి, నాకు కామెంట్ చేయండి. నా అనాలిసిస్ నాది నచ్చితే ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అప్డేట్స్ తెలుసుకోండి. అంతవరకు సెలవు మరి, బాయ్.